Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో అరవై పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి వయసు పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాలు ఉండాలి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీ ఇస్తున్నారు. విద్యార్హతలు వచ్చేసి ఇంటర్, డిగ్రీ, పీజీ విద్యార్హతతో ఈ నోటిఫికేషన్లో ఖాళీలు ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మరింత సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా మూడు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆఫీసర్, అసిస్టెంట్ అండ్ టెక్నీషియన్ పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఆఫీసర్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై ఐదు వేల ఆరు వందల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీ ఇస్తారు. అసిస్టెంట్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నలభై రెండు వేల మూడు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. టెక్నీషియన్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల శాలరీ ఇస్తున్నారు. సైంటిఫిక్ ఆఫీసర్ ఫిజికల్ జనరల్ విభాగంలో రెండు పోస్టులు ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్ విభాగంలో మూడు పోస్టులు ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ సెరాలజీకి సంబంధించి మూడు పోస్టులు ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్కి సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. వీటికి నలభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయల శాలరీ ఉంటుంది. సైంటిఫిక్ అసిస్టెంట్ ఫిజికల్ జనరల్కి సంబంధించి ఐదు వేకెన్సీస్, సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్కి సంబంధించి పది వేకెన్సీస్, సైంటిఫిక్ అసిస్టెంట్ బయాలజీ సెరాలజీకి సంబంధించి పది వేకెన్సీస్, సైంటిఫిక్ అసిస్టెంట్ కంప్యూటర్కి సంబంధించి ఏడు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి నలభై రెండు వేల మూడు వందల రూపాయల శాలరీ ఇస్తారు. ల్యాబొరేటరీ టెక్నీషియన్ ఫిజికల్ జనరల్కి సంబంధించి రెండు, ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్కి సంబంధించి ఆరు పోస్టులు, ల్యాబొరేటరీ టెక్నీషియన్ బయాలజీ అండ్ సెరాలజీకి సంబంధించి నాలుగు పోస్టులు, ల్యాబొరేటరీ టెక్నీషియన్ కంప్యూటర్కి సంబంధించి ఐదు పోస్టులు ఉన్నాయి. వీటికి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల శాలరీ ఇస్తారు. ల్యాబొరేటరీ అటెండెంట్కి సంబంధించి ఒక్క పోస్ట్ ఉంది, ఇరవై వేల రెండు వందల ఎనభై రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి మీరు అప్లై చేసుకున్న అభ్యర్థులకి ఇంతకుముందు మనం పోస్టుల వారీగా ఖాళీలు తెలుసుకున్నాం. ఈ కేటగిరీ వైజ్గా కూడా ఖాళీల వివరాలు తెలుసుకుందాం. సైంటిఫిక్ ఆఫీసర్కి సంబంధించి రెండు పోస్టులు ఉంటాయి. ఒకటి ఓసీలో ఉంది, ఒకటి ఎస్సీ ఎస్సీ గ్రూప్లో టూలో ఉంది. సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్కి సంబంధించి మూడు పోస్టులు ఉంటాయి. ఒకటి రెండు ఓసీలో ఉన్నాయి, ఒకటి ఎస్సీ గ్రూప్ టూలో ఉన్నాయి. సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ అండ్ సెరాలజీకి సంబంధించి మూడు పోస్టులు ఉంటాయి. ఒకటి ఎస్సీ గ్రూప్ టూలో ఉంది, ఒకటి ఓసీలో ఉంది. సైంటిఫిక్ అసిస్టెంట్కి సంబంధించి ఐదు పోస్టులు ఉంటాయి.
ఓసీ వాళ్ళకు మూడు ఉన్నాయి, బీసీఏ వాళ్ళకు ఒకటి, ఎస్సీ గ్రూప్ టూకి సంబంధించి ఒక పోస్ట్ ఉన్నాయి. సైంటిఫిక్ అసిస్టెంట్ కెమికల్కి సంబంధించి పది వేకెన్సీస్ ఉంటే జనరల్లో మూడు ఉన్నాయి. కేటగిరీ వైజ్గా ఏలో ఒకటి ఉంది, తర్వాత బిలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది, ఎస్సీ గ్రూప్ వన్కి ఒకటి, ఎస్సీ గ్రూప్ టూలో ఒక వేకెన్సీ ఖాళీ ఉంది. ఈ విధంగా ఖాళీల వివరాలు మీరు తెలుసుకోవచ్చు. టోటల్గా అయితే ఓసీ కేటగిరీలో ఇరవై ఎనిమిది పోస్టులు ఉన్నాయి, బీసీఏ ఏడు ఉన్నాయి, బీసీబీ రెండు ఉన్నాయి, బీసీఈకి సంబంధించి ఏం లేవు, ఎస్సీ గ్రూప్ వన్కి సంబంధించి మూడు, గ్రూప్ టూ పన్నెండు ఉన్నాయి, ఎస్టీ వాళ్ళకి రెండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు. టోటల్ అరవై వేకెన్సీస్ భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఏజ్ వచ్చేసి పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోండి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఆ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాల లోపు ఉండాలి. అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు మరియు బీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఐదు సంవత్సరాల వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి విద్యార్థులు ఒకసారి తెలుసుకుందాం. సైంటిఫిక్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఎంఎస్సి ఫిజిక్స్ ఫోరెన్సిక్ సైన్స్ విభాగంలో అరవై శాతం మార్క్స్తో పాస్ అయి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్ కెమికల్ అంటే ఎంఎస్సి కెమిస్ట్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్ బయాలజీ సెరాలజీకి సంబంధించి ఎంఎస్సి బయాలజీ కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ ఆఫీసర్ కంప్యూటర్కి సంబంధించి ఎంఎస్సి విత్ కంప్యూటర్స్ లేదా ఎంటెక్ కానీ ఇంజనీరింగ్ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. ఎంసీఏ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోండి. సైంటిఫిక్ అసిస్టెంట్ ఫిజికల్ జనరల్కి సంబంధించి M S C with physics forensic science విభాగంలో ఎంఎస్సి కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్కి అయితే మెకానిక్ కెమిస్ట్రీ కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ బయాలజీ సెరాలజీకి సంబంధించి ఎంఎస్సి బయాలజీ కానీ సెరాలజీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. సైంటిఫిక్ అసిస్టెంట్ కంప్యూటర్ అయితే ఎంఎస్సి కంప్యూటర్ కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్కి అయితే B S C physics B S C forensic complete చేసి ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ కెమికల్కి అయితే B S C chemistry forensic science science with university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ల్యాబొరేటరీ టెక్నీషియన్ బయాలజీ అండ్ సెరాలజీకి సంబంధించి బీఎస్సీ బయాలజీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా ల్యాబొరేటరీ టెక్నీషియన్ కంప్యూటర్కి సంబంధించి bachelor degree B C A computers complete చేసి ఉండాలి. ల్యాబొరేటరీ అటెండెంట్ ఉద్యోగాలకైతే ఇంటర్ ఎంపీసీ కానీ బైపీసీ కానీ కంప్లీట్ చేసి ఉండాలి. ఈ విధంగా మీకు విద్యార్హతలు కంప్లీట్ చేసిన వారు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోండి. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే వివరాలను ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ వచ్చేసి వచ్చే నెల పదిహేనవ తేదీ వరకు నోటిఫికేషన్ అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Telangana state level police recruitment board నుండి రిలీజ్ చేయడం జరిగింది.
తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డులో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. ఇలాంటి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం మరో మంచి నోటిఫికేషన్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.